2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఉన్న వన్ ఆఫ్ the biggest ఫ్యాక్టర్స్లో, few of the biggest ఫ్యాక్టర్స్లో ప్రశాంత్ కిషోర్ కూడా ఒకరు. డెఫినెట్లీ ఆయన గనక తలుచుకోకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు అనేది చాలా స్పష్టమైనటువంటి అంశం. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వైసీపీ వాళ్ళు డెఫినెట్లీ ఇది నిజం. వన్ ఆఫ్ the అంటున్నాను, అది ఆయన వల్లే అని చెప్పట్ల. సో అందువల్ల అది ఎవరైనా సరే ఒప్పుకోవాలి. అయితే అదే ప్రశాంత్ కిషోర్ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి పరిస్థితి, కంప్లీట్గా మీకు చిన్న చితకగా కాదు, కంప్లీట్ అగెనిస్ట్ అయిపోయి ఏదో ఒక శత్రువుల్లాగా ఎందుకు కొట్టుకుంటున్నారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గెలుపు తర్వాత స్వయంగా అందరికీ ప్రశాంత్ కిషోర్ని పరిచయం చేసినటువంటి సిచ్యువేషన్ కూడా నడిచింది అప్పట్లో. కానీ మరి వీళ్ళిద్దరి మధ్య ఎక్కడ తగాదా వచ్చిందో తెలీదు. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ ఎలక్షన్ తర్వాత నుంచి ఎప్పుడైతే ఐపాక్ని ఆయన వదిలేసి ఆయన దారిని ఆయన ఎలక్షన్ చేసుకుందామని వెళ్ళారో, రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారో బీహార్లో, అది కూడా పెద్ద వర్కౌట్ అవుతున్నట్లేదు, ఆయన బయటకు వచ్చేసినట్టున్నాడు. సో ఇప్పుడు ఒక 2 నెలల క్రితం chandrababu naidu ఆయన కలవడం, రకరకాల ప్రాంతాల్లో ఆయన చేసినటువంటి సర్వే రిపోర్ట్లు ఇవ్వడం, ఎక్కడెక్కడైతే కొన్ని ప్రాంతాల్లో మనుషుల్ని పిక్ చేసుకోవాలో అట్లాంటి అంశాల్లో కూడా వీళ్ళు ఆయన నుంచి సర్వే తీసుకోవడం, ఇవన్నీ కూడా నడిచాయి. అయితే గతంలో అనేక బ్యాడ్ రిమార్క్స్ వల్ల, అంటే చేయకూడని పనులు జగన్తో చేయించి మరీ గెలుపు తీసుకొచ్చాడు ప్రశాంత్ కిషోర్ అనే ఆరోపణలు చేసిన tdp మళ్ళీ అదే వ్యక్తిని మళ్ళీ తన సహాయానికి వాడుకోవడం అనేది డెఫినెట్లీ మనం కండెమ్ చేయాలి, క్వశ్చన్ చేయాలి. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఒక కొత్త సర్వేతో రాబోతున్నాడు ఆంధ్రప్రదేశ్లో అని తెలుస్తుంది. అదేంటంటే తెలుగుదేశం గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందా అనేటువంటి ఒక జిల్లాల వారీ సర్వేని ప్రశాంత్ కిషోర్ బయట పెట్టబోతున్నాడు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఇది బ్యాడ్ న్యూస్ ఎట్లా అవుతుందంటే జగన్కి నిజంగా ఆయన జెన్యున్గా గనక చేస్తే ఆయన మనసులో ఆల్రెడీ జగన్ ఓడిపోతారు, హీస్ బీయింగ్ ఏ ప్రొవైడర్ తప్ప ఒక లీడర్ లాగా ఉండట్లేదు అనేటువంటి వ్యాఖ్యలు ఇప్పటికీ చేసేశారు. ఉద్యోగాల కల్పన లేదని, అభివృద్ధి లేదు ఆంధ్రప్రదేశ్లో అని రకరకాల వ్యాఖ్యలు చేసి ఉన్నారు ప్రశాంత్ కిషోర్. సో అదే వ్యక్తి అంటే ఆయనకు ఆల్రెడీ ఒక థాట్ ప్రాసెస్లో ఆయనకు ఆల్రెడీ కొంత ఫీడ్బ్యాక్ వస్తేనే కదా ఇట్లాంటివి మాట్లాడతారు. సో ఆ ఫీడ్బ్యాక్ని పెద్ద లెవెల్లో ఆయన పెద్ద స్కేల్లో చేయబోతున్నారు, ఒక సర్వే లాంటిదని, జిల్లాల వారీ సర్వే ఆయన చేయబోతున్నారని, అది చేసిన తర్వాత డెఫినెట్లీ జగన్కి అనుకూలంగా ఈ సర్వేలు రావని, దాంతో ప్రశాంత్ కిషోర్ సర్వే ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతోందని, సర్వే త్వరలో రాబోతుందని ఆయన చెప్తున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ సర్వే చేసినా సరే ఆయన కూడా యూట్యూబ్ కామెంట్లు చెక్ చేస్తారు, ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారని స్పష్టంగా క్లియర్గా అర్థమయ్యేలాగా కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ కూడా దీనికి కనెక్ట్ అవుతారు. మీరు ఇచ్చేటువంటి ఒక్క కామెంటే అది కావచ్చు, ఓట్ ఫర్ జగన్ అన్నా ఓట్ ఫర్ చంద్రబాబు అన్నా కావచ్చు, కానీ దానికి కంపల్సరీ సర్వే సంస్థలు కనెక్ట్ అవుతాయి, దాన్ని బేస్ చేసుకుని రిజల్ట్స్ ఇస్తాయి. కాబట్టి మీరు వీడియో చూసి వెళ్ళిపోవద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి. సర్వే సంస్థలు ముఖ్యంగా ప్రశాంత్ కిషోరే సర్వేకి దిగారంటే అర్థం చేసుకుని చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎన్ని వీడియోలైనా మిస్ అయ్యి ఉండొచ్చు మీరు ఇప్పటివరకు, కానీ ఈ వీడియో మిస్ అవ్వద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి.